ఘటకేసర్ మున్సిపాలిటీలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పదిహేడు ఫిబ్రవరి రోజు పుట్టినరోజు సందర్భంగా గౌరవ మాజీ రాజ్యసభ సభ్యులు గ్రీన్ ఛాలెంజ్ అధినేత జోగినపల్లి సంతోష్ విసిరిన ఛాలెంజ్ ను ఘటకేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ మరియు ఘటకేసర్ మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ పలుగుల మాధవారెడ్డి ఛాలెంజ్ స్వీకరించి ఈ రోజు చెట్లు నాటడం జరిగింది. వారు మాట్లాడుతూ ముందుగా అడ్వాన్స్ గా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు బీఆర్ఎస్ పార్టీ అధినేత బంగారు తెలంగాణ సాధనకర్త కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. భారతదేశ వ్యాప్తంగా సంతోష్ చేపట్టిన గ్రీన్ ఛాలెంజ్ ను ప్రతి ఒక్కరూ స్వీకరించి ప్రతి ఒక్కరూ మూడు మొక్కలను నాటి పర్యావరణాన్ని కాపాడాలని, మనం చూస్తున్న దేశ రాజధానిలో పర్యావరణం ఏ విధంగా కాలుష్యం అవుతుందో మనందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి మనకు రాకుండా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని వారన్నారు. ఈ సందర్భంగా సంతోష్ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ ఘటకేసర్ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్లు చందుపట్ల వెంకటారెడ్డి, బండారి ఆంజనేయులు గౌడ్, గౌరవ మాజీ ఎంపీటీసీ చిలుకూరి గోపాలారెడ్డి, మాజీ వార్డు సభ్యులు మైనారిటీ నాయకులు అబ్దుల్ అజీజ్, దేవరకొండ రాజాచారి, బిజిలి సదానంద్, ఎండి నజీర్, అబ్బగోని నాగరాజగౌడ్, భానుక నవీన్, లక్ష్మయ్య, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా B R S party social media convener M D Siraj, B R S party నాయకులు పాల్గొన్నారు.
ఓకే రైట్ అన్న కొంచెం అటు. ఓకే రైట్.
మెల్ల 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 పడగలది.
ఏం కాదు రాజు, వెనక అట్నే పో.
అలా పెట్టి పెట్టేసి చెట్లకు పోయి చెట్టు పెట్టి పెట్టేది.
పెట్టాలి, మనిషి కూడా పెట్టాలి. ఇప్పుడు పెట్టిన ఫోటోలు కాదు, మనం అన్ని పెట్టేసి పెట్టాలి. నీరు
Right, okay okay.
పెట్టండి ఇద్దరు ముగ్గురు.
అవతల సైడ్.
గ్రీన్ ఛాలెంజ్ ని స్వీకరించి ఈ రోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో చెట్లు పెట్టే కార్యక్రమం ప్రారంభించినాం.
వాళ్ళు తిందామంటే లేట్ అవుతుందని.
వాటర్ వాటర్ ఇసుకో, వాటర్ ఇసుకో, వాటరు. Okay right.
రైటా? నాకు రావాలి అది ఫోటో గ్రీన్ ఛాలెంజ్.
రాజా.
ఇట్లా పట్టుకొని
ఏమో ఏమో.
ఇంకా బాగుంటుంది.
పో నువ్వు.
Okay okay.
నువ్వే కూర్చుంటు.
కూర్చో, కూర్చో. ఆ, అది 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 చూపెట్టు, చూపెట్టు అది.
ఇది
అచ్చరేదా
మంచిగా ఇప్పుడు చెప్పినాను, మంచిగా.
అప్పుడు చెప్తున్నాను మాదనాడే నేనే కూర్చుంటా అన్నాడు.
వస్తున్నారు అరషేర్.
రైటా?
మన గ్రీన్ ఛాలెంజ్ సంతోష్ కుమార్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో మన కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా పది పదిహేడో తారీఖు నాడు బర్త్డే సందర్భంగా ఇక్కడ ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఈరోజు మన వృక్షాటన చెట్లు నాటే కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా మాజీ వైస్ చైర్మన్ పలుగుల మాధవిరెడ్డి గారు, కౌన్సిలర్ వెంకటరెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, బండా రంజీ గారు, మన స్థానిక బీఆర్ఎస్ నాయకులు, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ సిరాజ్ గారు, మన అందరికీ కూడా ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే గత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల నుంచి కూడా మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలోని ప్రతి అడవులు కానీ ప్రతి పల్లెలు కానీ పచ్చ చెట్లతోని మంచిగా స్వచ్ఛశాలంగా శ్యామలంగా ఉండాలనే ఆలోచనతోని మన సంతోష్ కుమార్ ఎంపీ గారి ఆధ్వర్యంలో ఈ గ్రీన్ ఛాలెంజ్ వృక్షాటన కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. గత పదేళ్ల నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా ఎన్నో చెట్లు పెట్టడం జరిగింది. ఎగ్జాంపుల్ మా ఘట్కేసర్ మండలంలో నేను గత ఎంపీపీగా ఉన్నప్పుడు కూడా ఈ మండలంలో కూడా ఎన్నో చెట్లు పెట్టాము. ఆ చెట్లు ఇప్పుడు పెద్దగా అవి కూడా ఎన్నో ఉపయోగపడుతున్నాయి. ప్రతి రోడ్డుకు కానీ, ప్రతి పార్క్ కానీ, ప్రతి గల్లీలో కూడా, ప్రతి కాలనీలో కూడా మేము పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు <clears throat> ఏదైతే వీళ్ళు సంతోష్ కుమార్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ పదిహేడు తారీఖు నాడు మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా మన మున్సిపాలిటీలో ఉన్న ప్రతి కార్యకర్త, ఇక్కడ ఉన్న ప్రతి ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ మూడు చెట్లు నాటాలని మేము ఇక్కడ మున్సిపాలిటీ తరఫున కోరుతున్నాము. పదిహేడు తారీఖు నాడు ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున మా మున్సిపాలిటీలో చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
మన కేసీఆర్ బర్త్డే సందర్భంగా మన జోగినపల్లి సంతోష్ కుమార్ ఆదేశాల మేరకు మన ఘట్కేసర్ మున్సిపాలిటీలోని మరి పలు వార్డులలో మేము చెట్లు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సంతోష్ గారు గత పదేళ్ళుగా మేము మా గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి కూడా మా మున్సిపాలిటీ నుంచి కోటి వృక్షార్చన అని ప్రతి ఒక్కరూ మేము వార్డులలో అప్పుడు చెట్లు పెట్టేది. ఈ గవర్నమెంట్ వచ్చినాక అది కూడా పట్టించుకోవడం లేదు. అందుకని ఏం చేసినామంటే రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం పచ్చగా ఉండాలి, దేశం పచ్చగా ఉండాలి, వార్డు పచ్చగా ఉండాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంట్లో మూడు మొక్కలు నాటితే మా మున్సిపల్ నుంచి కూడా అప్పుడు చెట్లు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి చెట్లు ఇచ్చి అప్పుడు పర్యా పర్యావరణాన్ని కాపాడడం జరిగింది. ఇప్పుడు దాన్ని కూడా పట్టించుకున్న నాదుడే లేదు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చినాక ప్రజలకే హింసిస్తుందంటే ఇట్లా చెట్లకు కూడా ఇక్కడ కూడా నీళ్ళు పోసేటోళ్ళు లేరు, చెట్లు పెట్టేటోళ్ళు కూడా లేరు. మా గవర్నమెంట్లో ప్రతి వానాకాలం వచ్చే ముందు మేమందరం కూడా కౌన్సిలర్ అందరం ప్రతి వాళ్ళు కూడా చెట్లు నాటడం జరిగేది. ఆ చెట్లు కూడా ఇప్పుడు సంరక్షించడానికి కూడా గవర్నమెంట్ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టడం లేదు. కాబట్టి మేమందరం కూడా మన సంతోష్ కుమార్ గారు కేటీఆర్ కేసీఆర్ బర్త్డే సందర్భంగా మా అంద ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా మన చెట్లు నాటితే రేపు పొద్దుగాల మనకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం ఎక్కడ చూసినా చెట్లు కొట్టేయడం జరుగుతుంది. ఆ చెట్లు కొట్టేయడం వల్ల ఇప్పుడు ఇండ్లు జరుగుతుంది. ఇండ్లు కట్టిన దగ్గరల్లా చెట్లు కొట్టేసి ఇండ్లు కడుతున్నారు. కాబట్టి మన ఎక్కడ ఖాళీ జాగా ఉంటే మన ఇంట్లో కానీ, మన ఇంటి పర్మిషన్లో కానీ, లేకపోతే పార్కులో కానీ మనం కూడా ప్రతి ఒక్కరు మూడు మొక్కలు పెంచితే రేపు ఫ్యూచర్లో మన పిల్లలకు భవిష్యత్తు ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం గ్రీన్ ఛాలెంజ్ కార్యక్రమం పాల్గొనాల్సిందిగా ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రతి ఒక్కరు కూడా మూడు చెట్లు కావాల అవసరం అనుకుంటే ఈ చెట్లు కావాలనుకుంటే కూడా మన మున్సిపల్ నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మేము మున్సిపల్ ఉన్నప్పుడైతే ప్రతి ఇంటికి వెళ్ళి ఐదు రకాల మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరు పట్టించుకోవడం లేదు కాబట్టి గవర్నమెంట్ వచ్చినాక అట్లనే రైతు బంధు పోయినట్టు, ఈ రైతు బీమా పోయినట్టు, ఇవన్నీ పోయినట్టు కూడా ఇప్పుడు పింఛన్లు సరి లేక ఇందిరమ్మ ఇండ్లు ఎట్లయినాయో ఈ దీన్ని కూడా పట్టించుకోవడం కూడా లేడు. ఇప్పుడు ఎట్లయినా స్కీమ్లో కూడా పట్టి ఇప్పుడు వరకు అన్నీ ఫెయిల్ అయిపోయినాయి. ఏదైతే గవర్నమెంట్ హామీలు ఇచ్చిందో దొంగ హామీలు అన్నీ మన ఫెయిల్ అయినాయి కాబట్టి ఆరు గ్యారెంటీ అన్నీ ఫెయిల్ అయినాయి కాబట్టి ఇలా రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, పింఛన్ లేదు, మన రేషన్ కార్డులు లేవు, ఇందిరమ్మ ఇండ్లు లేవు, ఎవరికి సకాలంలో అందించడం లేదు. కాబట్టి గవర్నమెంట్ టోటల్ ఫెయిల్ అయింది. దానికి అనుగుణంగా మేము మాత్రం అట్లీస్ట్ గ్రీన్ ఛాలెంజ్గా మనం ప్రతి ఒక్కరి ఇంటికి ఓ మూడు మొక్కలు నాటితే మున్సిపాల్లో ఎన్నో లక్షల మొక్కలు అవుతాయి. ఇంతకుముందు లక్ష మొక్కలు నాటాడనే ఛాలెంజ్తో ఇంతకుముందు మేము ప్రతి ఒక్కరు మన కౌన్సిలర్ ప్రతి ఒక్క వార్డులో కూడా పార్కులలో కానీ ఇండ్లలో కానీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మనం అందరము ఒక ఛాలెంజ్ చేసుకొని ఘట్కేసర్ మున్సిపాలిటీ పచ్చదనంగా చేయాలని ప్రతి ఒక్క మా వార్డు ప్రజలను కోరుతున్నాను.
మన B R S party working president K T R ఆదేశాల మేరకు గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా ఎంపీ సంతోష్ కుమార్ గారు చేపట్టిన కార్యక్రమం పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమంలో వృక్షార్చన సందర్భంగా మనం ముందుగా కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరు మూడు చెట్లు నాటాలనే పిలుపుతో ఈ కార్యక్రమాన్ని మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో అధ్యక్షుడు మన బండారు సీనన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ వైస్ చైర్మన్ గారు మరియు నా తోటి కౌన్సిలర్లు, ముఖ్య కార్యకర్తలు అందరూ వచ్చి ఈ చెట్ల పెంపకాన్ని, చెట్లు మొక్కలు నాటే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మన కేసీఆర్ గారి జన్మదినం రోజు కూడా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కార్యకర్తలం కూడా ఒక్కొక్క ప్లేస్లో ఎంచుకొని ఒక్కొక్క వారు ఉన్న పరిసర ప్రాంతాల్లో, ఇండ్లలో కానీ ఇక్కడ పార్కు దగ్గర ఉన్న పార్కులలో కూడా ప్రతి ఒక్కరు మూడు మూడు చెట్లు పెట్టాలని నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా పచ్చదనం, పరిశుభ్రత ఎందుకంటే ఎండాకాలం వస్తుంది, చెట్లను పెట్టి పెట్టడం కాదు, వాటి సంరక్షణ కూడా తీసుకొని పచ్చదనం ఇంకా పెంచితే బాగుంటుందని మన గౌరవ మాజీ ఎంపీ సంతోష్ కుమార్ గారు కూడా చేపట్టడం జరిగింది. దేశవ్యాప్తంగా, not only Telangana, మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఆయన చేపట్టిన కార్యక్రమం కేసీఆర్ గారి పేరు మీద కూడా పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో వన వనమహోత్సవం చాలా పెంచిండు ఇదివరకు, ఇంకా కూడా పెంచి వాటి సంరక్షణ కూడా తీసుకునే బాధ్యతలు కూడా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.